ఎందుకంటే ముందు ఎన్నో సేనలు వచ్చాయి, ఎన్నో మరి దేవుని ప్రజల కోసం, మరి క్రైస్తవుల మీద దాడి జరిగే విధానం కోసం వారు కాపాడడానికి రచించి, కానీ వారు కొంతగా నిలవలేకపోయారు కొంతగా. ఎందుకంటే మరి వారికి ఆర్థిక సహాయం లేక కాదు, ఇంకేదో లేక కాదు, కానీ ప్రజల సహాయం లేక, క్రైస్తవుల యొక్క మరి ఐక్యత లేక. కానీ ఈరోజు మహాసేన ధైర్యంగా నిలబడగలిగిందంటే మనం అందరము ఇంకా ఇంకా సహాయం చేయాలి, ఇంకా మనం బలపరచాలి. మరి ఎంతో మంది వచ్చి వెళ్ళిపోతూ వస్తూ వెళ్ళిపోతూ ఉండడం కాదు, నిలబడడమే దేవుని చిత్తం, పడిపోవడం కాదు, మనం నిలబడి ఎదురడాలి. అయితే ఒకరోజు మా మరి rajesh అన్న గారి ఇక్కడ వచ్చినప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో శిలో చర్చి దగ్గర ఒక మాట తన నా మరి నాయకులతో తన యొక్క సహోదరులతో అంటున్నాడు. బోధకుడు అన్నవాడు, నేను ఆ మాట ఇప్పటికీ జ్ఞాపకం చేసుకుంటాను, బోధకుడు అనేవాడు నాయకుడు కాలేడు, అంటే దేవుని సేవకుడు నాయకుడు కాలేడు. అంటే సేవ చేయాలనే లక్షణాలు గలవాడు నాయకుడు కాలేడు, కానీ మరి అంటే లీడర్ కావాలన్నవారు నాయకు బోధకుడు కాలేడు. అంటే నాయకుడు కావాలని, లీడర్ కావాలని ఆశ కలిగిన వాడు వాక్యం ప్రకటించలేడు, సేవ చేయలేడని ఆ మాట అన్నాడు. అది ఎంత ఇప్పటికీ నేను ఎవరన్నా అడిగితే అదే చెప్తాను, నేను సేవకుని కానీ నాయకుడు కాలేదు, కానీ నాయకుడు సేవకుడు కాలేడు. యెహోషువ నాయకుడు కానీ సేవకుడు కాదు, యేసుక్రీస్తు సేవకుడుగా నాయకుడుగానే ఉన్నాడు. కానీ ఈరోజు ఈ భూమి మీద నాయకులను అనే వారిని ఏర్పరిచింది దేవుడే, సేవకులను కూడా ఏర్పరిచింది దేవుడే. నాయకుడు లేకుంటే ప్రజలు ఉండలేరు, సేవకుడు లేకుంటే దేవుని ప్రజలు కూడా ఉండలేరు. ఈ ఇద్దరి బలము ఈ లోకమునికి ఎంత ఆశీర్వాదం. ఈ ఇద్దరు కలిసి ఉంటే అప్పుడు ఏమవుతుంది తెలుసా? యెహోషువతో ప్రజలు కలిసి ఉన్నారు, ప్రజలతో సైన్యం కలిసి ఉంది, వారంతా ప్రార్థనతోనే విజయం సాధించారు. ఎవరు అందులో నుంచి వెళ్ళిపోయినా కూడా ఆ యుద్ధంలో ఓడిపోయేవారు. ప్రతి ప్రదేశంలో, ప్రతి ప్రాంతంలో వారు గెలిచారు. ఈరోజు మనమందరము, ఒక ప్రవక్త అంటున్నాడు, మీరందరూ దేవుని బిడ్డలే అయినప్పటికీ ఈ లోకంలో అధికారుల కోసం మీరు ప్రార్థించాలి. వారు ఎటువంటి మతమైనా ఎటువంటి కులమైనా వారు మీకు అధికారులుగా ఉన్నారు, వారు మీకు నాయకులుగా ఉన్నారు కనుక వారి కోసం మీరు ప్రార్థించాలి, వారి కోసం మీరు నిత్యము ప్రార్థించాలని. ఎందుకంటే అధికారులకు, నాయకుల కోసం, మన కోసము మరి పనిచేసే వారి కోసం మన ప్రార్థనతో, మన సహకారంతో మనం ఉండాలి. కనుక మన మధ్యలో ఉన్న మహాసేన చీఫ్ rajesh గారిని మనం అందరం చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం. ఆయనకు వచ్చి కొన్ని మాటలు మనతో మాట్లాడి ఆయన యొక్క చేసే పని, ఆ యొక్క టీం నెట్వర్క్ అంతా ఎలా మరి ఈ యొక్క తెలంగాణ, ఆంధ్ర, మరి రానున్న దినాల్లో వేరే రాష్ట్రాల్లో కూడా అది మరి ముందు కొనసాగుతుందని మనం విశ్వసిద్దాం. కొన్ని మాటలు మనతో పంచుకుంటాడు, అందరం చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
ఆహ్వానించిన మా సోదరుడు, నా తమ్ముడు శ్రీకాంత్కి, అవకాశం ఇచ్చిన మరో తమ్ముడు అనిల్ అనిల్కి, షా షాలోం సంఘస్థులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మా తమ్ముడు అనిల్ అన్నారు, యెహోషువ గారి వెనకాతల సైన్యం ఉంది, ఆయనకి ధైర్యంగా, ఆ సైన్యానికి ధైర్యంగా ప్రజలు ఉన్నారు. అలాగే మహాసేన నాకు ధైర్యంగా మహాసైనికులు ఉన్నారు. వాళ్ళ వెనకాతల మీలాంటి గొప్ప ప్రేయర్తో సపోర్ట్ చేసే సంఘస్థులు క్రైస్తవులు ఉన్నారు. కానీ మనందరి ముందు మహాశక్తివంతుడైన దేవుడు కూడా ఉన్నాడు సోదరుడు. ఇది అన్న తమ్ముడు అంటే ఒక సేవకుడు నాయకుడు కాలేడు, నాయకుడు సేవకుడు కాలేదంటే నా ఉద్దేశం ఏంటంటే సేవకులు నాయకులు కాగలరు. ఎందుకంటే ఆ రాజులైన యాజక సమూహం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికోసం వాళ్ళు అవసరం అయితే రాజు అవ్వగలరు, యాజకుడు అవ్వగలరు, ఏమన్నా చేయగలరు. కానీ ఇప్పుడున్న పరిస్థితులకి ఎందుకు అవ్వలేరు అన్నానంటే, ఎవరైనా మనోళ్ళు ఎవరైనా లేడీస్ పాంప్లెట్లు పట్టుకుని వెళ్తూ ఉంటారు, వాళ్ళని అడ్డుకుని వాళ్ళ మీద దాడి చేస్తున్నారు, వాళ్ళ మీద దోషణలు చేయటం, విపరీతమైన బూతులతోనూ లేకపోతే వాళ్ళని కొట్టడానికి సిద్ధపడుతున్నారు. సేవకులు వాళ్ళు ఏం చేస్తున్నారో అదే సమాధానం తిరిగి చెప్పలేరు, వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పలేరు. అర్థమవుతుందండి నేను చెప్పింది? ఎందుకంటే బైబిల్ వీళ్ళకి కొన్ని కట్టలు విధించింది, కొన్ని ఆ ఆజ్ఞలు దాటి వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళకి ఖచ్చితంగా సెక్యూరిటీ సైనికులు ఉండి తీరాలి. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించుకుంటాం, అది సేవకులకో విశ్వాసులకో చెప్పుకుంటారు యేసుక్రీస్తు వారు. సైనికులకి ఏ రూల్స్ ఉన్నాయి బైబిల్లో? సైనికులు కూడా ఒక చెంప కొడితే రెండో చెంప చూపించారనుకోండి, దేశం ఉంటుందా? ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. సైన్యానికి ఉన్న రూల్స్ని అనుభవించు అన్వయించుకుని ఈరోజు మహాసేన ద్వారా ముందుకెళ్తున్నాం. మహాసేనలో ప్లీజ్ రండి, మీరు కూడా రండి, దొంగ నువ్వు కూడా రా తమ్ముడు, కూడా లేదు కూడా వచ్చే నువ్వు కూడా శ్రీకాంత్, పర్లేదు ఎవరికైనా మళ్ళీ మంచి చర్చగా ఎప్పుడైనా వస్తుంది. ఈరోజు ఒకవేళ నేను ఎవరన్నా నేను ఒక్కడే అనుకుని ఒక సైన్యాన్ని తయారు చేద్దాం, దీంతో ఏమైనా పాపులర్ అవుదాం, లేకపోతే ఇంకోటి ఏదన్నా ఆశించాను కనుక చేసుంటే, దేవుడి సహాయం లేకపోతే ఎనిమిది నెలల్లో పదకొండు దేశాల్లో ఉన్న జనం ఈరోజు ముందుకు రాదు సోదరులు. పదకొండు దేశాల్లో ఉన్న జనానికి ప్రేరేపణ కలిగించి దేవుడు ఈ సమయానికి ఈ సైన్యం కావాలి అని ఆయన డిసైడ్ చేశారు. మహాసేన అంటే ఇది దేవుని సేన.
దేవుని కోసం అంటే దేవుని చట్టాన్ని బైబిల్ వ్యతిరేకించేది మనం ఎవరిని దాడి చేసేది లేదు, ఎవరిని దూషించేది లేదు. చట్టాలు ఏం రాజ్యాంగాన్ని గౌరవించమని, అధికారులను గౌరవించమని దేవుడు చెప్పారని మా సేవకుడు అనిల్ బాబు చెప్పాడు. అలాగే మనం అన్నీ గౌరవిస్తాం, చట్టాలు గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. కానీ రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం కదా అని చెప్పి మన ఇంటికి తలుపులు తాళాలు లేకుండా ఉండట్లేదుగా. చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మరి ఎందుకు మన ఇంటికి తలుపులు తాళాలు వేస్తున్నాం? ఎందుకు చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం? ప్రతి కుక్క ఇంట్లోకి వచ్చేద్దనే కదా కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం. దొంగలు వస్తారనే కదా మన భయంలో మనం ఉన్నాం. అంటే మన జాగ్రత్త. మహాసేన అంటే మనల్ని మనం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవటం. మీరు కొడితే కొట్టే మనుషులు కూడా మా దగ్గర ఉన్నారు అని చూపించటం. మనం కొట్టం, కానీ ఏమో మా ఎదురుగా మిమ్మల్ని కొడితే, మమ్మల్ని కొడితే పడతామేమో, మా ఎదురుగా మిమ్మల్ని కొడితే మేము తట్టుకోలేమేమో, తిరిగి కొడతామేమో. యేసయ్య క్షమించండి. ఒకవేళ ఎంతో పాపులను, ఎంతో మంది పాపులను క్షమించిన దేవుడు మన జనం కోసం ఒకవేళ అవసరం అయితే హార్ష్గా వెళ్ళి మమ్మల్ని క్షమించకుండా నరకానికి పంపిస్తారని అయితే మేము అనుకోవట్లేదు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మేము మోకాళ్ళ మీద ఉండి క్షమాపణ చెప్పి మన జనం కోసమే, మీ సువార్త ముందుకు వెళ్ళడం కోసమే మేము కొంచెం హార్ష్గా, కొంచెం ధైర్యంగా, కొంచెం మేము బయటికి రావాల్సి వచ్చింది తండ్రి. ఆ రోజు మీరు యెహోషువ గారిని ఎలాగైతే ఏ చట్టాలను బేస్ చేసుకుని మీరు ఆయన్ని వాడుకున్నారో మళ్ళీ అలాంటి చట్టాలు ఇప్పుడు కావాల్సి వచ్చాయి. యేసుక్రీస్తు ఉన్నప్పుడు శాంతి, ఒక చంప కొడితే రెండో చంప చూపించండి, ఇది నడిచింది. ఇప్పుడు మళ్ళీ మనం మన సెక్యూరిటీ అంటే మన సెక్యూరిటీ మనం చూసుకునే కాలం వచ్చేసింది. మన జాగ్రత్తలు మనం ఉందాం. నిజంగా బైబిలే మనకు శ్రమలు పెడితే ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ ఒకసారి వస్తాయి శ్రమలు, అప్పుడు మనం శ్రమలు పడతాం. కానీ ప్రపంచం అమెరికాలో ఉన్న క్రైస్తవుడు ఈరోజు హాయిగా ఆ సేఫ్గా పడుకుంటున్నాడు. ఆ క్రైస్తవుడికి ఏ ఇబ్బంది లేదుగా. నిజంగా దేవుడు శ్రమిస్తే అక్కడ క్రైస్తవులు కూడా రావాలి కదా. మనకు మాత్రమే ఎందుకు వస్తున్నాయంటే మనం ఎదిరించక, అంటే మనం బానిసలు మాత్రం కాదు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా బానిసలుగా ఉండమని చెప్పలేదు, మనల్ని రాజులుగా ఉండమనే చెప్పాడు. రాజులు ఎప్పుడైనా కానీ ఎవరైనా కొడితే పడతారా అండి? ఎవరైనా తిడితే పడతారా? అంటారు. మేము చాలా మంది చెప్తున్నారు మీరు వెళ్ళేది తప్పు, ఒక జన్మ కొడితే రెండో జన్మ చూపించమన్నారు దేవుడు, కాబట్టి వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వచ్చి కొడితే మీరు పడండి అంటున్నారు. అంత శాంత స్వరూపులే వాళ్ళ ఇంట్లో ఒక గజ స్థలం ఎవరైనా ఆక్రమించి చూడమనండి, ఆయన శాంతంగా ఉంటాడా? మన ఇంట్లో ఎవరికైనా ఒక గజ స్థలం ఆక్రమిస్తే మనం చూపించట్లేదు శాంతం, కానీ మన సాటి సోదరి మీద దాడి చేస్తుంటే దేవుడు గుర్తొచ్చి మనం శాంతంగా ఉండాలని నీతులు చెప్తున్నాం అంటాను నేనైతే. ఒకవేళ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరైనా ఎవరు ఉండరులే, ఎందుకంటే ఇది షాలోమ్ చర్చ్ కాబట్టి. ఎవరైనా మనం మన సొంతది పోయినప్పుడు మనం ఎలా అయితే బాధపడుతున్నామో, నా ఇంట్లో తల్లినో చెల్లినో అవమానిస్తే నాకు ఎంత కోపం వస్తుందో, అప్పుడు నాకు దేవుడు శాంతి ఏం గుర్తురావు.
నా తల్లిని ఎవరు అన్నారన్న మాట అదొకటే నాకు గుర్తుండదు. నేను ఈ రోజు ప్రతి క్రైస్తవురాల్లో నా తల్లిని, చెల్లిని, నాకు సంబంధించిన ఆడవాళ్ళని చూసుకుంటున్నాను. నా ప్రతి క్రైస్తవుల్లోనూ నా అన్న, నా తమ్ముడిని చూసుకుంటున్నాను. నాలా చూసుకునేవాళ్ళు ఈరోజు మా సేనలో లక్షల మంది ఉన్నారు. కాబట్టి కొంచెం కనిపించడానికి హార్ష్గా కనిపిస్తాం. సైన్యం ఎప్పుడు రఫ్గానే ఉండాలి, లేకపోతే ఎదుటి మన మీద దాడి చేసే వాళ్ళకి భయం ఉండదు. కనుక మేము వెళ్ళే దారిలో మేము వెళ్తున్నాం. మీరు మాకు చేయాల్సిన సాయం ఒకటే, మీ ప్రార్థనలో మమ్మల్ని గుర్తు చేసుకోండి. మాకు కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఆ తల్లిదండ్రులు ఉన్నారు. అన్నిటిని వదిలి ఈరోజు ప్రాణాలకు తెగించి నిలబడ్డాం. కేంద్ర ప్రభుత్వానికి ధీటుగా మనం ఎదురు సమాధానం చెప్తున్నాం. చెప్పడానికి మాకు కావాల్సిందల్లా అత్యంత శక్తివంతమైన మీ ప్రార్థనా సపోర్ట్. అది మీ ప్రార్థనలో మా కుటుంబాలను గుర్తు చేసుకోండి. ఇది మహాసేన నుండి, ఆ మా సోదరుడు శ్రీకాంత్ నుండి, ఇక్కడున్న నోయల్ నుంచి బాబీ లంక శ్రీకాంత్, అలాగే మహాసేన సైనికులందరి నుంచి నేను మీకు హృదయపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఇచ్చే విజ్ఞప్తి మాత్రమే. దయచేసి మీ ప్రార్థనలో మా కుటుంబాలను గుర్తు చేసుకోండి. Thank you very much.